Welcome to ANTV. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, ఈ వీడియోను మరింత మందికి షేర్ చేయండి. Please support me. Thank you. Kurnool జిల్లా ఎమ్మిగనూరు సబ్ రిజిస్టార్ ఆఫీస్లో ఏం జరుగుతుంది? సబ్ రిజిస్టార్ ఆఫీస్ చుట్టూ రిజిస్ట్రేషన్ సమస్యలతో బాధితులు క్యూ కడుతున్నారు ఎందుకు? సబ్ రిజిస్టార్ కార్యాలయంలో అవినీతికి పాల్పడుతున్నారా? డాక్యుమెంట్స్ రైటర్స్ డబ్బులు డిమాండ్ చేస్తున్నారా? ఇందులో వాటా ఎవరికి, ఎంతమందికి? సబ్ రిజిస్టర్ కార్యాలయంలో డాక్యుమెంట్స్ పత్రాల దగ్గర నుండి ఆఫీసు వరకు ఇబ్బంది పడుతున్నామంటున్నారు ప్రజలు. స్టాంప్ రిజిస్టర్ పత్రాలు 100 రూపాయలు ఉన్నది 200 రూపాయలకు అమ్ముతున్నారని, 50 రూపాయల స్టాంప్ రిజిస్టర్ పత్రాలు 150 రూపాయలకు అమ్ముతున్నారని, సీసీ ఫుటేజ్ సౌకర్యాలు కూడా సరిగా లేవని, శుభ్రతకు నోచుకోలేదని ప్రజల నుండి ఆరోపణలు వినిపిస్తున్నాయి. అయితే ఈరోజు ఎమ్మిగనూరు సబ్ రిజిస్టర్ కార్యాలయంలో ఉదయం కర్నూలు DIG, Deputy Inspector General of Registration అధికారిని కళ్యాణి సబ్ రిజిస్టార్ ఆఫీస్లో రికార్డులను తనిఖీ చేశారు. కర్నూలు DIG sub registrar ఆఫీస్ను తనిఖీ చేస్తున్న సమయంలో ఒక బాధితుడు నేరుగా వచ్చి తన డాక్యుమెంట్స్ చూయిస్తూ అక్రమ రిజిస్ట్రేషన్కు నా స్థలం గురైందంటూ ఆవేదన వ్యక్తం చేశాడు. ఇది విన్న DIG sub రిజిస్టర్ను దీనికి సమాధానం చెప్పమంటూ, ఈ సమస్యను వెంటనే పరిష్కరించి నాకు వివరాలు పంపించాలంటూ సబ్ రిజిస్టర్ కె శ్రీనివాసులపై మండిపడ్డారు.
పంపించినారు, అంతా చేసినారు. కొన్ని వాళ్ళు రాలేదు. సార్ చెప్పినారు ఆడకైనా, లేదు బాబు, మీది కరెక్ట్ లేదు, ఏదైనా ఉంటే మాట్లాడుకోండి అని. ఏ లేదు, వచ్చి మాట్లాడుకుంటామని. తర్వాత ఏమంటారు, మాదే సెంటు స్థలం లేదని దౌర్జన్యం చేసి SC case పెట్టనీకి పోతున్నారు.
మామూలు ఓరల్గా పిలిచి
ఓరల్గా కాదు, వాళ్ళు డిపోజిషన్ నోట్ చేసుకోవాలి కదా.
వాళ్ళు తెచ్చి ఆయన వాళ్ళు రాలేదు మేడం. వాళ్ళు ఒక ఐదు మంది రమ్మంటే ఐదు మంది.
కాదు. ఎన్ని డాక్యుమెంట్స్ అయ్యాయి?
ఒకటే డాక్యుమెంట్ మేడం.
ఒకటే
వాళ్ళు అయితే చేసుకున్నారు మేడం, ఐదు సెట్లు చేసుకున్నారు వాళ్ళు. మేము
డాక్యుమెంట్ క్యాన్సిల్ చేయండి. పార్టీలు వాళ్ళ మీద ప్రాసిక్యూషన్ లాంచ్ చేయొచ్చు కదా, FIR.
వాళ్ళు పోతారు, 6 మంది వస్తే కానీ మనం చేయలేము.
క్యాన్సిలేషన్ కాదు, FIR launch చేయాలి కదా.
ఆయన ఫోన్ ఆయన ఫైలింగ్ చేసినాడు మేడం. పోలీస్ కేసు ఫైల్ చేసినాడు.
ఏం జరిగింది అనేది కాగితం మీద రాసి ఇవ్వండి. ఓకే? ఈయన రాసిచ్చింది నాకు ఎంక్వైరీ రిపోర్ట్తో రేపే రావాలి, అర్థమైందా? రేపే వెంటనే పెట్టండి వివరాలు.
మేము న్యాయంగా పోయి అడిగితే మేడం, వాళ్ళు మా పైన SC case పెట్టి పోతున్నారు మేడం, మేము న్యాయంగా పోతే.
కంప్లైంట్ ఏంటనేది రాసి ఇవ్వండి. మీరు ఏంటంటే మీకు అన్యాయం జరిగింది కాబట్టి కేసు ఏంటనేది పక్కన పెట్టండి. మీకు అన్యాయం జరిగింది కదా.
అన్యాయం 100% జరిగింది.
సో మీ ఆస్తిని వాళ్ళు ఫ్రాడ్యులెంట్ కింద రిజిస్ట్రేషన్ చేసుకున్నారు అనేది రాయండి. కాగితం మీద రాసి మాకు న్యాయం జరిపించాలని కోరుతున్నామని రాసిస్తే
మీరు దాని మీద మొత్తం రిపోర్ట్, మన డాక్యుమెంట్ అన్ని రికార్డ్స్ అన్ని వెరిఫై చేసి నాకు రేపు మార్నింగే రావాలి.
వెంటనే మెయిల్ పెడతారో లేకపోతే ఎలా పంపుతారో చూడాలి. మంచిది.
ఇవి ఆ భవానీ.
బండ్లు లోపలికి వచ్చినా ఆపుకోవడానికి లేదు. They are sitting in the sheds. అంటే వాళ్ళు ఇబ్బంది అవుతుంది. మేడం గారు రిటన్ కంప్లైంట్ చేసినాం. దాన్ని వాళ్ళు పొలిటికల్
తీసుకెళ్ళి జనసేన పార్టీ మీద ఆపాదించినారు.
ఆపాదించినారు, పార్టీకి ఆపాదించినారు. ఇప్పుడు 4 ఇయర్స్ అయిపోయింది. డైరెక్ట్ మీకు వచ్చి కలుసుకున్నాం మేడం, మా ఆఫీస్లో కూడా వచ్చాం మేడం. ఇప్పుడు మనం పబ్లిక్ ఇష్యూస్ తీసుకొచ్చాం మేడం, మా సొంత ఇష్యూస్ కాదు.
అదే.
రావాలా మీరు?
ఇచ్చే.